హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మన అంశము ఆయన యొద్ద విచారిస్తే అనే అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అమోనీయులను మెయోనీయులలో కొందరును దండెత్తి యెహోషాపాతుట భయపడిపోయాడు. ఒక పక్క మోయాబీలు వచ్చారు. అప్పటికి యెహోషాపాతు ఏమయ్యాడు అని అంటే భయపడిపోయాడు. ఆమేన్, హల్లెలూయా. అవును, ఈ రాత్రి నీకు వచ్చినటువంటి లేదా నీ మీదకు వచ్చిన ఆ నలుదిక్కు నుంచి వచ్చిన శ్రమలు ఉన్నవే, అవి నిన్ను పిండేసినట్లుగా నలుదిక్కు నుంచి అటు మోయాబీలు చుట్టుముట్టారు, అమోనీలు చుట్టుముట్టారు, మేయనీలు చుట్టుముట్టారు. సరే, ఏదో ఒక పక్క నుంచి సహాయం కోరదామంటే కూడా మరొక దిక్కు, నలుదిక్కు నుంచి కష్టాలు శ్రమలు ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి వేళ నిన్ను పట్టి పీడిస్తున్నాయేమో. ఈ రాత్రి ఏ సహాయం అయితే నువ్వు కోరావో ఆ సహాయము ఏంటి? ఇక మనము వాటమే, చనిపోవటమే తప్ప మరొక అవకాశం లేదు అనేటటువంటి పరిస్థితులకి యెహోషాపాతు వెళ్ళాడట. ఆ అవకాశం ఏంటంటే దేవుని దగ్గర మొర్ర పెట్టడమే. ఆమేన్, హల్లెలూయా. నిన్ను శ్రమలు చుట్టుముట్టినా కష్టాలు చుట్టుముట్టినా ఒప్పుకొని యూదా అంతటా ఉపవాస దినం ఆచరింపవలెనని చాటించాడు. ఆమేన్, హల్లెలూయా. తనకు కష్టాలు వచ్చినప్పుడు, తన పరిస్థితులన్నీ కూడా చేయి దాటిపోయినప్పుడు, తన పరిస్థితి చేయి దాటిపోయింది, ఆయన చేతిలో ఏం లేదు ఇక. ఎందుకంటే శత్రువులు ఒకరైతే వారితో నువ్వే మాకు సహాయం చేయకపోతే, నువ్వే మాకు దిక్కు అయితే, నువ్వే మాకు తోడు లేకపోతే మేము ఎలా బతుకుతాం? మా ఇక సైన్యం కాదు రాజ్యం కూడా ఉండదు కదా ప్రభువా, నువ్వే నాకు ఏదో ఒక సహాయం అందించని ఉపవాసం ఉండి ఏం చేశాడంట? ప్రార్థనా బలం కన్నా, ఏది మామూలుగా ప్రార్థన చేసిన బలం కన్నా ఊహించని రీతిలో కొన్ని మనల్ని తాకుతూ ఉంటాయండి. మనం అనుకోం, ఇది నాకు వస్తుందని, ఇలా ఉంటాను నా పరిస్థితి, ఇలా కుటుంబం ఇలా అయిద్దని, కుటుంబంలో ఎన్ని శ్రమలు వస్తాయని మనం ఎప్పుడు కూడా అనుకోము. అనుకోకుండానే వాటంతట అవి ఒక్కొక్కసారి మన కుటుంబాలను తాగుతా అంటే ఇంకేమి లేదు, ఉపవాస ప్రార్థన. సైన్యం వచ్చారు, యుద్ధానికి వచ్చారు, ఇక నేనేం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను అని మనం ఉపవాసం నుండి ప్రార్థన చేద్దాం. శత్రువును జయించుటకు మన శక్తి చాలదు, శత్రువును జయించుటకు మనకు శక్తి చాలదు. కాబట్టి ఇప్పుడు మనం చేయగలిగింది ఏమి లేదు. వాళ్ళు ఉపవాసాలు ఉన్నారట. ఉపవాసాలు ఉండి దేవుని దగ్గర ఏమని మొరపెడుతున్నారంటే, అదిగో అక్కడ రాయబడింది 12వ వచనంలో అంటాడు, మా దేవా నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదకి వచ్చి ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు. ఏం చేయడానికి మాకు శక్తి లేదు, మా బలం చాలదు, మా శక్తి చాలదు, మా వల్ల ఏది కాదు, మా సహాయం వ్యర్థం, మాకు దిక్కెవరు? నువ్వే, ఇక నువ్వే అంటూ భారం మొత్తం కూడా.
అది సమస్య పెద్దదండి, కష్టం చాలా. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని దగ్గరికి వచ్చి కూర్చొని అడగటం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు, రోగాల్లో ఉన్నప్పుడు, బంధకాల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు మనం వీరి దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి అని ఆ ఉన్నటువంటి పరిస్థితులు మనల్ని ఏం చేస్తాయంటే దేవుని దగ్గరికి తీసుకురావు. అవి ఏం చేస్తాయంటే అక్కడ ఇక్కడికి తిప్పుతూ ఉంటాయి. కానీ నువ్వు గనక సమస్య ఎంత గడ్డుదైనా, ఎంత భయంకరమైన పరిస్థితి అయినా ఉపవాసం ఉండి గనక నువ్వు దేవుని దగ్గరకు వచ్చి, యెహోషాపాతు ప్రార్థన చేశాడే, మా దేవా, నా దేవా, మాకెవరున్నారయ్యా, మాకు దిక్కు, మాకెవరున్నారు చెప్పు. ఎవరున్నా అరకొర మనుషులే, ఏదో కొద్దిపాటి సాయం చేసేవాళ్ళే, ఎవరు మాకు సాయం చేయరు ప్రభా, నువ్వే మాకు సహాయం చేయి, మా శక్తి చాలు, మా బలం చాలు, మా వల్ల ఏది కాదు, మా దిక్కు ఎవరు, వాళ్ళు వీళ్ళు కాదు ప్రభా, వాళ్ళు ఏమన్నా ఉపయోగం ఏముంది, ఎవరు ఏం సాయం చేస్తారండి? ఏదో సహాయం చేయమంటే నువ్వు ఇయ్యగలిగిన శక్తి ఉందనుకుని నీకు ఇస్తారు, ఇస్తే మళ్ళీ తిరిగి ఇచ్చిదిలే అని. తిరిగి ఇచ్చే శక్తి కూడా లేదనుకున్న వారికి ఆ సహాయం కూడా అందదు. కాబట్టి ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నువ్వు చేయాల్సిన పని వెంటనే ఆయన పాదాల దగ్గరకు వచ్చి ఉపవాసం ఉండి గనక, ప్రభా మాకు సహాయకుడవు నీవే, ఆమేన్, హల్లెలూయా, మా దిక్కు నీవే, నా బలం చాలదు, నా దగ్గర ఏమీ లేదయ్యా, నేను ఏం చేయలేను, నా వల్ల కాదు అని గనక నువ్వు మొత్తం భారమంతా ఆయన మీదకి వేసి నువ్వు ఎప్పుడైతే మొర్ర పెడతావో, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తావో, ప్రియ దేవుని బిడ్డరా, అద్భుతం ఏంటో తెలుసా? యెహోషాపాతట ఆ జనులు, యూదా జనులు అందరూ కూడా ఒక్కొక్కసారి ఆలోచించే, తల్లి పిల్లలు, అక్క పసి పిల్లలతో సహా, పశువులతో సహా, పశువులు కూడా మేత వేయలేదట, నీళ్లు కూడా పెట్టల. ఇవాళ అందరూ ఉపవాసం ఉన్నారు, పసి పిల్లలతో సహా, అప్పుడే పుట్టిన పిల్లలు కూడా పాలు వేయకుండా మొత్తానికి ఉంచారు. అలాగే ఏమైనా కానీ ఏ చంపుతాడా మనిషి అయితే చంపుతాడు, దేవుడు చంపడండి. చనిపోయే పరిస్థితులు ఉన్నా చనిపోయిన వారిని కూడా లేపగలిగిన దేవుడు ఆయన. ఇంకా బతికున్న వాళ్ళని చంపడం అంత అసాధ్యము ఎవరికి కూడా. మనిషి అయితే చంపుతాడేమో, కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన పాదాల దగ్గరకు వస్తే సావసిద్ధంగా ఉన్న వారినైనా ఆయన లేపుతాడు. నిన్నెందుకు చంపుతాడు అనుకున్నావు? ఉండు, ఉపవాసం ఉండు. యెహోషాపాతు అలాగే ఉన్నాడు, జనులందరూ కూడా అలాగే ఉన్నారు. ఎందుకంటే యెహోషాపాతు ఒక్కని కాదుగా చంపేది, జనులందరూ కూడా చంపేస్తారు, మిగిలిన వాళ్ళని తీసుకొని పోతారు, బానిసలుగా చేసుకుంటారు. అందుకని అందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ప్రారంభించారట. అద్భుతం ఏంటో తెలుసా? యుద్ధం వాళ్ళు చేయలే, దేవుడు తన దూత ద్వారా పంపించాడు, ప్రవక్త ద్వారా, మీరు భయపడొద్దు, వాళ్ళు మిమ్మల్ని ఏమి. ఇప్పుడు చచ్చిపోయిన వారి మెడలో ఉన్నటువంటి వారి గుర్రాలకి, వారి రౌతులకి, వీటికి ఉన్నటువంటి వస్తువుల్ని, విలువైన వస్తువులను దోసుకోవడానికి యెహోషాపాతు ప్రజలకి 3 దినాలు పట్టిందంట. ఆమేన్, హల్లెలూయా. ఒక్క యుద్ధం బాణం కూడా విసరలేవు. ఇశ్రాయేలు చంపేశాడు. ఇంకా మిగిలిన వారు ఉంటే వాళ్ళకు వాళ్ళే పొడుచుకొని, కలవరంలో వాళ్ళకు వాళ్ళే పొడుచుకొని చచ్చిపోయారు. యెహోషాపాతే గనక, రే లెగండ్రా, వెళ్దాం పండి, వాళ్ళు మనల్ని ఏం చేస్తారు, మన బలం చాలు, మన శక్తి చాలు, మనం యుద్ధవీరులు అని ఒకవేళ తన బలం మీద ఆధారపడినట్లయితే అపజయంతో ఇంటికి తిరిగి వచ్చేవాడు. అనేక నా వల్ల ఏమీ కాదు, మా దిక్కు కూడా ఏ దిక్కు చూడగలుగుతాం, ఏ దిక్కు చూసినా శత్రువులే, ఇప్పుడు నువ్వు తప్ప మాకు ఎవరు కూడా లేరు ప్రభువా అని చెప్పి దేవుని దగ్గర తన భారం మొత్తం మోపాడట. అద్భుతం. వారు చేసిన ఉపవాస ప్రార్థన వారి జీవితంలో ఒక గొప్ప వెలుగును ప్రకాశింపజేసింది. ఆమేన్, హల్లెలూయా. నేను అంటాను, కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి. ఇంకా మినిమం ఎట్టేసుకున్నా కూడా సంవత్సరానికి 253 250 దినాలు ఉపవాసాల్లోనే సరిపోద్ది మాకు. ఎందుకనంటే వచ్చే శ్రమల్ని, రాబోతున్న శ్రమలను కూడా ముందుగా దేవుడు తెలియపరిచినప్పుడు వాటిని ఎదుర్కోవడానికి కొన్ని దినాలు ఉపవాసాలు ఉండాల్సినటువంటి పరిస్థితి మనకు వస్తూ ఉంది. మరి సేవకుడు అంటే పైకి కనపడడానికి ఇక్కడ ఏదో హోందా తన మీద ఏదో ఒక ఏలుబడి ఏదైనా చేస్తున్నారంటే దానికి బాధ్యత కూడా ఎంతో కొంత సేవకుడు తీసుకోవాలి, తీసుకుంటాడు. ఎందుకంటే మీకు తెలియకుండానే కష్టం దేవుని సన్నిధిని మొర్రపెట్టి మొర్రపెట్టి మొర్ర పెట్టుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ఉపవాస దినాలు మనం ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలి. ఒక లోకంలో మనం చేసేదాన్ని బట్టి మన ప్రార్థనలు కాదు, కానీ కొన్ని సమస్య పెద్దగా ఉన్నప్పుడు చేయాల్సింది ఏంటంటే ఉపవాస ప్రార్థన ద్వారానే వాటిని మనం జయించగలుగుతాం. ప్రార్థన ద్వారా కాదు, ఉపవాస ప్రార్థన ద్వారా. బైబిల్ అంటాడు, ఎందుకు మేము దెయ్యాలు ఎలగొట్టలేకపోయామంటే మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయకపోవటాన్ని అవి వెళ్ళలేకపోయినాయి అంటాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రి నువ్వు విచారించాల్సింది దేవుని దగ్గర మాత్రమే. మనిషి దగ్గర మాత్రం నువ్వు ఏది కూడా అడగాల్సినంత అవసరం ఏమి లేదు. నువ్వు దేవుని దగ్గర కూర్చొని, ప్రభువా ఇది నా పరిస్థితి, ఇలాంటి పరిస్థితిలో ఉన్న ఈ ఏ దిక్కు కూడా నాకు కనపడట్లేదు ప్రభువా అని నువ్వు ఆయన దగ్గర విచారించగలిగితే, అడగగలిగితే దేవుడు నీకు అద్భుతమైన రీతిలో జవాబు అనుగ్రహిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న ప్రియ సహోదరి సహోదరుడా, చూద్దామా 18వ అధ్యాయం.
ప్రియ దేవుని బిడ్డారా, ఇదే యెహోషాపాతు బాగా ఐశ్వర్యము తనకు ఘనత కలిగినప్పుడట ఏం చేశాడు అంటే అహాబు, ఇశ్రాయేలు రాజు అయిన అహాబుతో వియ్యమందాడు. ఆమె అహాబు కుమార్తెను తన కోడలుగా చేసుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు రామోత్ గిలాదు మీదకి యుద్ధానికి వెళ్ళాలని చెప్పి అహాబు అనుకుంటుండగా యెహోషాపాతు అక్కడికి వెళ్ళాడట. యెహోషాపాతు అక్కడికి వెళ్ళి అక్కడ ప్రియ దేవుని బిడ్డరా, అహాబు అంటాడు, ఇదిగో నేను రామోత్ గిలాదు మీదకి యుద్ధానికి వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో పాటు వస్తావా అంటే యెహోషాపాతు అంటాడు, అసలు వియ్యమనటమే తప్పు, నీ జనమే నా జనమే నీ జనము, నేను ఎవరిని నీ వాడినే కదా అంటాడు. నేను నీ వాడినే కదా, నా జనం కూడా నీ జనమే, వెళ్దాంపా అంటాడు. అక్కడ 400 మంది ప్రవక్తలతో నేను యుద్ధానికి వెళ్ళమంటావా లేదా అంటే బయలు ప్రవక్తలు అంటారు, ఎళ్ళు యుద్ధంలో నీకే విజయం వస్తుంది అంటాడు. కానీ యెహోషాపాతు అంటాడు, ఇగో ఈ యెహోవా యొద్ద విచారించగలిగిన ప్రవక్త ఎవరైనా ఉన్నారా అంటే మీకాయ ఒకడు ఉన్నాడు, వాడు ఎప్పుడు చూసినా కానీ నా కీడే ఎంచుతాడే తప్ప మేలు ఎంచడు, నా గురించి కీడే చెప్తాడే తప్ప మేలు చెప్పేవాడు కాదు అంటాడు. లేదా ఆ మాట అనగాకు, నువ్వు విచారించాల్సింది యెహోవా యొద్ద విచారిస్తేనే నీకు విజయం వస్తుంది అని చెప్పి అహాబుకి చెప్తాడు యెహోషాపాతు. మీకాయని పిలిస్తే మీకాయ అంటాడు, అవును వెళ్ళండి వెళ్ళండి, ఏం పర్లేదు, విజయం వచ్చింది, అయితే గొర్రెలు కాపర్లేని గొర్రెల వలె చెదిరిపోయి అంటాడు. అంటే కాపర్ ఏమవుతాడు? చచ్చిపోతాడు. అంటే నాయకుడు ఏమవుతాడు? అహాబు చచ్చిపోబోతున్నావు అనగంలో పెట్టి అంత జాగ్రత్త చూడండి, ఇటు తప్పించుకుపోకుండా అంటాడు. యుద్ధానికి వెళ్తారు, మారు వేషం వేసుకుంటాడు ఇశ్రాయేలు రాజు. యెహోషాపాతు ఏమో మామూలుగానే ఉంటాడు. ఒకసారి చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, 18వ అధ్యాయంలో 30వ వచనం చదువుదాం. సిరియా రాజు మీరు ఇశ్రాయేలు రాజుతోనే యుద్ధం చేయుడి, అధముతోనైనను అధికులతోనైనా యుద్ధం చేయవద్దని తనతో కూడా ఉన్న తన రథాధిపతులకు ఆజ్ఞ ఇచ్చి ఉండెను. కాగా యెహోషాపాతు కనపడుతూనే రథాధిపతులు అతడు ఇశ్రాయేలు రాజు అనుకుని యుద్ధం చేయుటకు అతన్ని చుట్టుకుంది. కానీ యెహోషాపాతు మొర్ర పెట్టినందున యెహోవా అతనికి సహాయము చేసెను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఎవరిని చుట్టుముట్టారట? యెహోషాపాతుని శత్రువులు చుట్టుముట్టేశారు. ఇక ఇశ్రాయేలు రాజు ఇతనే, అహాబు ఇతనే అనుకొని చుట్టుముట్టేశారు. ఇక అందరూ వచ్చి యెహోషాపాతును చుట్టుముట్టేశారు. ఇప్పుడు కదలతాకి వీలు, మెదలతాకి ఎటు వెళ్తాకి అవకాశము లేదు. ఆమేన్, హల్లెలూయా. ఏం చేశాడంటే యెహోషాపాతు సైన్యాన్ని రండిరా అన్నాడా? లేదా తన దగ్గర ఉన్నటువంటి కత్తిని ఏమన్నా తీసాడా? ఈటిని తీసాడా? ఏం చేయలా. ఏం చేశాడంటే అక్కడే ఉండి ఒక క్షణము తను ఆరాధిస్తున్న దేవునికి మొర్ర పెట్టడం ప్రారంభించాడు. ఎక్కడ? యుద్ధంలోనే, చావుకి అంచులో, మరణానికి అంచులో, ఓటమికి అంచులో ఉన్న ఆపించాడు. వెంటనే ఆ మొర్ర దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని దగ్గర నుంచి సహాయము అందిందట. ఆమేన్, హల్లెలూయా. యెహోషాపాతు ఇతను ఇశ్రాయేలు రాజు కాదని వాళ్ళు ఆలోచన పుట్టించి వారిని అలా పక్కకు పంపించాడట. తర్వాత అంటాడు 9వ అధ్యాయంలో చూడండి ఒకసారి మొదటి వచనం చదువుదాం. తిరిగి రాగా దీర్ఘదర్శి హనాని కుమారుడు ఒక యెహూ అతన్ని ఎదుర్కొని పోయి రాజైన యెహోషాపాతు ఎలాగూ ప్రకటన చేసెను, నీవు భక్తిహీనులకు సహాయం చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడు అయితే కదా, అందువలన యెహోవా సన్నిధి నుండి కోపం నీ మీదకి వచ్చును. అయితే దేశములో నీవు దేవతా స్తంభం తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయుటకు నీవు మనసు నిలుపుకొని ఉన్నావు, నీ యందు మంచి క్రియలు కనబడుతున్నవి అంటున్నాడు. అంటే ఇతని మీదకి దేవుడు కోపం వచ్చిందంట. ఇతని మీద దేవుడు, యెహోషాపాతు మీద దేవుడు కోపం వచ్చి మొత్తం చుట్టుముట్టేశారు. అన్ని సమస్యలు ఒక్కసారిగా అతను చుట్టుముట్టేశారు. ఎందుకని అని అంటే దేవుని కోపం యెహోషాపాతు మీదకి దిగి వచ్చింది. అతను ఏదో సంథింగ్ ఏం చేశాడు అని అంటే దేవుని శత్రువుతో, ఏమండి, దేవునికి శత్రువుతో ఏం చేశాడు? సహవాసం చేశాడట. అంటే అహాబుతో సహవాసం చేశాడు. అతను అహాబు ఎవరు? వియ్యంకుడే. మరి వియ్యంకుడు అయిన తర్వాత మరి వియ్యంకుడితో కలిసిమెలిసి ఉండొద్దా? చెప్పవే. వియ్యంకుడు ఎవరు? ఒక విగ్రహారాధికుడు. నువ్వెవరివి? యెహోషాపాతు ఎవరు? యూదారాజు, దేవుని నమ్మిన వ్యక్తి. మరి దేవుని నమ్మిన వ్యక్తి ఒక విగ్రహారాధికుడితో వియ్యమందాడు. అది ఎంత భయంకరమైన పాపం. ఆ వియ్యమందడం కాక మరలా అతనికి సహాయంగా వెళ్ళాడట. దేవుని కోపం తప్పు కన్నా యెహోషాపాతు నిత్యము యెహోవా యొద్ద విచారించి, అంటే ప్రార్థన చేసే అలవాటు యెహోషాపాతుకుంది. ఆపద సమయంలో దేవుడే అతనికి శిక్షించాల్సింది. ఏం చేస్తాడో తెలుసా? వెంటనే దేవుని దగ్గర కూర్చొని, ప్రభా ఇదిగో నేను ఈ సమస్యలో ఉన్నా, ఈ కష్టాల్లో ఉన్నా అని అడిగే అలవాటు యెహోషాపాతుకుందంట. అది మెత్తని యెహోషాపాతు నిత్యం దేవుని దగ్గర పాదాల దగ్గర మొర్రపెట్టే అలవాటు యెహోషాపాతుకు ఉంది. ఏ సమస్య వచ్చినా మొట్టమొదటి దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకుని అడిగే అలవాటు ఉంది. కాబట్టి అంత భయంకరమైన అపాయం వచ్చినా ఒక గంట ప్రార్థన చేయాల, 2 గంటలు ప్రార్థన చేయాల. యెహోషాపాతు మనసులో అనుకున్నాడు. ఆడేం కూర్చొని చేయలేదు, నుంచొని చేయలేదు, మనసులో అనుకున్నాడు. వెంటనే దేవుడు ఆ మరణంలో నుంచి దేవుడు తప్పించాడు. రండి రండి అని అనలేదు. ఇశ్రాయేలు రాజు అయిన అహాబుతో బావగారు నన్ను చంపబోతున్నారు, నువ్వు వచ్చి కాపాడు అని అనలేదు. కానీ దేవుని దగ్గర అన్నాడు, ప్రభా నువ్వే నన్ను కాపాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రాత్రి మాటలు ఉంటున్న సహోదరి సహోదరుడు, నేను అంటాను, నీ జీవితంలో మనిషి అన్న తర్వాత రోగాలు వస్తాయి, మనిషి అన్న తర్వాత శ్రమలు ఉంటాయి, మనిషి అన్న తర్వాత అవమానాలు ఉంటాయి. అసలు క్రైస్తవ అంటేనే ఏముంటాయి? అన్నీ వస్తాయి. ఆశ్రయించుకో. ఎవరిని ఆశ్రయించుకో? యెహోవాను ఆశ్రయించు. నువ్వు దేవుని దగ్గర రా, దేవుని పాదాలు పట్టుకో, ఉపవాసాలుండు, మొర్రపెట్టు. నువ్వు దిక్కు, నువ్వు సహాయం చేయకపోతే ఎవరు నాకు సహాయం చేస్తారు? నా వల్ల ఏమవుతుంది? నా వల్ల ఏమవుతుంది? నాకు శక్తి లేదు, నా బలం చాలదు. ఒక్కసారి ఉపవాసం ఉండి ఆయన దగ్గర కూర్చో. నువ్వు చేసిన విచారణ, నువ్వు అడిగిన విధానం ఆయనకి నచ్చుతుంది. ఎందుకంటే ఆయన కావాల్సింది ఆయన పాదాల దగ్గరికి రావడమే కావాలి. నువ్వేమో ఆయన పాదాల దగ్గరికి రావు. నాకు మించిన వాళ్ళు ఎవరు లేరు అనుకుంటావు, నాకేమంటావు, నాకేమంటావు, నాకేమి నాకేమని అంటే నాకేమి నాకేమనే దానికి చాలా దూరం వెళ్ళిపోతాయి. ఉంటుంది, గర్వం ఉంటుంది, అహం ఉంటుంది. యెహోషాపాతు లాంటి ఆత్మీయుడికే గర్వం వచ్చింది. యాక చెప్పే, ఉజ్జియా లాంటి మంచి ఆత్మీయుడే గర్వించాడు, హిజ్కియా లాంటివాడే గర్వించాడు. మనం కూడా ఆ పాటి వాళ్ళమే, అంతేకాని పెద్ద యెహోషాపాతు కంటే గొప్ప వాళ్ళమేం కాదు. చెప్పరే, హిజ్కియా కంటే గొప్ప వాళ్ళమేమి కాదు. ఎంతో కొంత మనలో కూడా ఉంటుంది గర్వం. లేకపోతే మనం ఎట్టెందుకుంటాం? ఆయన ఎప్పుడు ఆయన పాదాల దగ్గర ఇంకా ఏదైనా ఉన్నా వెంటనే మనం చేయాల్సిన పని ఏంటంటే పక్కింటికో ఎదురింటికో బంధుత్వానికి కాదు. ఇప్పుడు చూడాల్సింది ఎక్కడంటే యెహోవా యొద్ద విచారణ చేయి. అది కూడా ఎలాగో తెలుసా? ఉపవాసాలుండి ప్రార్థన చేయి. అంతమంది సైన్యం వస్తే ఏ ఒక్క బాణం కూడా వారి మీద పడలేదే, పడలేదే. యుద్ధం కూడా వీళ్ళు చేసేవాళ్ళు కూడా ఉంటారు, యూదా రాజ్య రాజు పని ఇక అయిపోయింది అనుకుని ఉంటారు. ఎందుకంటే ఇంతమంది సైన్యం వెళ్ళింది, ఇక యెహోషాపాతు అయిపోయింది, ఆయన పని అయిపోయింది అనుకుని ఉంటారు. కానీ అయిపోయిందని ప్రజలు అనుకున్నారు, కానీ దేవుడు అనుకోలేదుగా. దేవుడిలో బలం తగ్గలేదుగా. తగ్గిందా? దేవుని శక్తి తగ్గలేదండి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అంటాడు, ఈ ఇశ్రాయేలు ప్రజల్ని ఇక్కడే చంపేస్తానంటాడు. అంటే మోషే అంటాడు, ప్రభువా ఐగుప్తులో నుంచి ఇక్కడికి తీసుకొచ్చావు, ఎర్ర సముద్రం దాటి అరణ్యంలో తీసుకొచ్చావు, ఎన్నో చేసావు. ఇప్పుడు శత్రువులు అనుకుంటారు వారి దేవుడు వారికి ప్రమాణం చేసిన దేశానికి తీసుకెళ్ళడానికి శక్తి లేదనుకుంటారయ్యా, కాబట్టి ఏం చేయదు ప్రభువా అని యెహోవా దగ్గర మోషే మొర్ర పెడతాడండి. ఆయన శక్తి లేక కాదు.
నీలో ఉన్న ప్రతి సమస్యను తీసేయడం ఆయనకి పెద్ద విశేషమేమీ కాదు. అయితే నువ్వు ఆయన యొద్ద విచారిస్తావా లేదా అని చూస్తున్నాడు. అంటే ఆయన అడుగుతావా లేవా, ఆయన మీద ఆధారపడతావా లేవా, ఆయన దగ్గర ఆనుకుంటావా లేదా, ఆయన పాదాల దగ్గరకు వస్తావా లేదా అని కొంచెం ఆలస్యం చేస్తూ ఉన్నాడు. ఒక్కసారి ఆయన దగ్గరకు వచ్చి ఆ కన్నీరు ఏదో నీ దగ్గర ఉన్న కన్నీరు పక్కింటికి వెళ్ళి చెప్పరే, ఊరుకాక ఊరుకో వదినా అంటారు. ఎట్టట అంతే, ఇక అంతే, అక్కడ ఏం ఉండదు. అదే గనక ఆ కన్నీరే గనక దేవుని దగ్గరే కార్చామనుకో, ఆ కన్నీటికి ఉన్న ఇచ్చిన ప్రతి కన్నీటి బొట్టుకుందండి, అంతే. అంత శక్తి ఉంది. ఆ శక్తితో కూడినది కన్నీరు. ఆ కన్నీరు కార్చిన ఈ యెహోషాపాతు అంటే దేవుడు చెప్పినప్పుడు దేవుని దగ్గర మళ్ళీ ఏం చేయాలంటే, కరువు వస్తే ప్రభు మరి కరువు వచ్చింది, నేనేం చేయమంటావు, నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు, ఏందో చెప్పు అని అడిగితే చెప్పేవాడు. అందుకని అబ్రాహం అంటాడు, లోతు నువ్వు కుడి తట్టుకు వెళ్తే నేను ఎడమ తట్టుకు వెళ్తాను, నువ్వు ఎడమ తట్టుకు వెళ్తే నేను కుడి తట్టుకు వెళ్తాను, నీ ఇష్టం, ఎటు వెళ్తానంటావు అటు నువ్వు వెళ్ళు, నేను మరొక దిక్కు వెళ్తానంటే లోతు మరి దేవుడు వచ్చినందుకు నన్ను దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, నన్ను కూడా ఆశీర్వదించాడు కదా నాన్న. ఉపవాసాలు ఉండి ప్రార్థన చేయాల్సిన లోతు ఉపవాసం ఉండలేదు, ప్రార్థన కూడా చేయలేదు. ఏం చేయకుండా సొదొమ గొమొర్రా పట్టణం భలే దేవుని తోట వలె ఉంది, బాగుంది, ఐగుప్తు వలె ఉంది అని చెప్పి చాలా మేత బాగా మన పశువులకు కానీ గొర్రెలకు కానీ మేత ఉంటుందని వెళ్ళి బతికుండగానే చచ్చిపోయిన దానిలాగా ఉప్పు స్తంభంగా మారిపోయింది. లోతు ఒక్కడి నీతిమంతుడు అని రాయబడింది. పిల్లలు నీతిమంతులు కాదు, భార్య నీతిమంతులు కాదు. కారణం ఏంటంటే వారు నివసించిన లోతు కనాన్లోనే దేవుని దగ్గర విచారించి నన్ను ఎటు లోతు సంతానం కూడా ఆశీర్వదించబడేది. కానీ లోతు సంతానం ఆ సమస్య ఏదైనా నీకు వచ్చిన కష్టాలు, ఎందుకంటే బైబిల్లో రాయబడినటువంటి మాట ఇందాక మనకు ఏం కోలుకోలేని దెబ్బ మీద దెబ్బ పడవచ్చు, అన్నీ మన మీదకి వచ్చినట్లుగా ఉంటాయి. కానీ ఏదొచ్చినా అది మన మంచికి అనే ఒక విషయాన్ని మనం గ్రహించి దేవుని దగ్గర నువ్వు మొర్ర పెట్టగలిగితే, దేవుని దగ్గర నువ్వు విచారణ చేయగలిగితే, అది కూడా ఉపవాసాలుండి నువ్వు ప్రార్థన చేసినట్లయితే అద్భుతం ఏంటో తెలుసా? ఏది నువ్వేం చేయాల్సిన పని లేదు. ఆ సమస్య నీ యొద్ద నుంచి అవి వచ్చింది ఒక దిక్కే కానీ వెళ్ళేటప్పుడు 7 దిక్కుల్లో కూడా అవి పారిపోయే పరిస్థితి వస్తుంది. ఆ మహాకృపం దేవుడు నీకు నాకు మనందరికి కూడా అనుగ్రహించును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రాలు నాన్న, స్తోత్రాలయ్యా. ఈ సమయంలో ఇప్పటి వరకు కూడా నాతో మాతో మా అందరితోనూ మీరు మాట్లాడారు నన్ను, అందరూ బట్టి నీకు స్తోత్రాలు. అవునయ్యా.
ముట్టినప్పుడు భయపడ్డాడు, కానీ నీ యొద్ద మనసు నిలిపి విచారణ చేశాడు. అయ్యా, ఉపవాసంలో ప్రార్థన చేశాడు. అయ్యా, నువ్వే మాకు దిక్కు అని, మా శక్తి మా బలం సాలదై మీ సహాయం కావాలని కోరినప్పుడు అయ్యా ఊరక నిలిచి ఉండండి అని చెప్పి వారిని ఊరక యుద్ధంలో నిలబెట్టి మీరే మాట కన్నబెట్టి యుద్ధం చేసి ప్రభా అయా ఆ గొప్ప విజయాన్ని యెహోషాపాతుకి ఇచ్చావు. అందును బట్టి నీకు స్తోత్రం. అయా లోతైతే నీ యొద్ద విచారించకుండా తండ్రి సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళి తన కుటుంబాన్ని నాశనం చేసుకున్నాడు. ప్రభా, నీ యొద్ద విచారించకుండా ఒకవేళ మేము ఉన్నామేమో దయతో మమ్మల్ని క్షమించండి. ఈ రోజు నుంచి మాకు వచ్చిన కష్టాలు, మాకు వచ్చిన బాధలు, మాకు వచ్చిన సమస్యల కొరకు నిత్యము నీ యొద్ద మొర్రపెట్టి ప్రభా జవాబు పొందుకునే కృపను దయతో మాకు దయచేయమని. లైవ్లోకి వచ్చిన బిడ్డలు ఒకవేళ అయా వింటూ ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలు ఒకవేళ బలహీనతో వారిలో ఉన్న ప్రతి రోగాలు బిడ్డలు విడిచి అవి బయటికి వెళ్ళి పోవును గాక. వారి ఆర్థిక సమస్యలు యేసు నామములో కొట్టివేయబడును గాక. ప్రతి చీకటి క్రియలు యేసు నామములో ఇప్పుడే లయమైపోవును గాక. ప్రతి సమస్య కష్టాలన్నీ కూడా యేసు నామములో ఇప్పుడే బిడ్డల కుటుంబంలోంచి, బిడ్డల యొక్క జీవితాల నుంచి అవి బయటికి యేసు నామములో వెళ్ళిపోవును గాక. యేసు రక్తం ప్రతి బిడ్డ మీద, ప్రతి కుటుంబం మీద ప్రోక్షించబడును గాక. అయా నూతన సంవత్సర శ్రేష్టమైన వాగ్దానాలతో మమ్మల్ని అందరినీ తృప్తిపరచమని, మీరే మహిమ పొందమని అతడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మిక్కిలి అడిగి ప్రార్థించి వేడుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. అందరికీ వందనాలు.